గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశంలో తూర్పు రోడ్డు ఉన్నప్పుడు మరియు పడమర రోడ్డు ఉన్నప్పుడు ఒకే స్థలానికి ఒకే ఇంటికి గేట్లు అనేటివి ఎక్కడ ప్రధానంగా పెట్టాలనేది మనకు ఇక్కడ బొమ్మ ద్వారా తెలుసుకుందాం. తూర్పు రోడ్డు ఉంది, పడమర రోడ్డు ఉంది. ఎక్కడైతే జనసాంద్రత, జనాభా అంటే జనం ఎక్కువగా ఎక్కడైతే నడుస్తున్నారో ఆ రోడ్డు వెలుగుతుంది. అది మనకు ముఖ్యమైన ద్వారం అవుతుంది. అంతేగాని తూర్పు మంచిది, తూర్పుకే గేటు పెట్టాలి, తూర్పు ద్వారా మం నడిస్తేనే మంచిది అని చెప్పేసి చాలామందికి అపోహ ఉంది. జనసాంద్రత ఇప్పుడు ఒకవేళ బజార్ ఇక్కడ ఉంది, ఎక్కువ మనకు నడుస్తున్నారు, అప్పుడు ఇది ఇల్లు పడమర ఇల్లు అవుతుంది. రెండు రోడ్లు ఉన్నా కూడా, తూర్పు రోడ్డు ఉంది, పడమర రోడ్డు ఉంది, జనాభా నడవడం ద్వారా ఈ యొక్క వాస్తు బలం పెరుగుతుంది. మనం అందుకోసమే మనకున్న స్థలంలో అంటే పొలంలో మనం ఇల్లు కట్టుకొని దానికి పడమర వీధి పోటు, మంచి వీధి పోటు పెట్టుకున్నా కూడా అది పని చేయదు. ఎందుకంటే అక్కడ జనాభా ఉండరు, కేవలం మీరు మాత్రమే ఆ ఇంటిలోకి వస్తుంటారు, పోతుంటారు. కాబట్టి ఒక చిన్న ఇల్లైనా, ఒక చిన్న స్థలమైనా, ఒక చిన్న షాప్ అయినా కూడా జనసాంద్రత వల్ల జనాభా వచ్చి దాన్ని చూసి పోతున్నప్పుడు అంటే అది మంచి వీధిపోటు లేదంటే చెడు వీధిపోటు, దాని యొక్క ప్రతిఫలం చిన్నదా పెద్దదా, లాస్ చిన్నదా శుభ ఫలితం గొప్పదా అనేది ఆ వారి యొక్క నడకల ద్వారా ఏర్పడుతుంది. సో కాబట్టి ఎక్కువ మంది నడిచి వస్తున్నప్పుడు కలిగేది వీధిపోటు. అది మంచి వీధిపోటు, చెడు వీధిపోటు రెండు రకాలుగా కలుగుతుంది. ఒకవేళ జనాభా తక్కువ ఉన్నప్పుడు దాని యొక్క ప్రభావం అనేది తక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఇది ఇక్కడ తూర్పులో మనము బజారు ఉంది, ఇక్కడ ఎక్కువ ఉంది, అప్పుడు మనము ఇంటికి సింహద్వారానికి ఎదురుగా తప్పకుండా గేటు పెట్టాలి. ఈ గేటు పెట్టిన తర్వాత మనం ఉత్తరంలో ఖాళీ స్థలం ఎట్లయితే పెడతామో ఆ ఉత్తర ఖాళీ స్థలానికి కూడా మరొక గేటు కూడా పెట్టినట్లయితే ఈ ఖాళీ స్థలానికి తూర్పు, ఉత్తరానికి ఈ ఉత్తర ఖాళీ స్థలానికి తూర్పు ద్వారం అవుతుంది. నేరుగా నడక రావడం వలన ఈ ఉత్తరము ఇచ్చే ఆర్థిక లాభాలలో మీకు విజయం కలుగుతుంది. ఒకవేళ ఈ గేటు లేదు, మనకు కేవలం ఒకటే గేటు పెట్టాం, సపోజ్ ఇది చిన్నగా ఉంది, ఉత్తర భాగము ఎంత పెద్దగా లేదు, చిన్నగా ఉంది, చిన్నగా ఉన్నా కూడా ఎంతో కొంత మనం కనీసము పైన బాల్కనీ మూడు అడుగులు లేదంటే రెండున్నర రావాలన్నా కూడా ఇక్కడ మనము మూడు అడుగుల ఖాళీ స్థలం తీసుకుంటాం. ఈ మూడు అడుగుల్లో కూడా మనకు రెండు అడుగుల గేటు పెట్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే ఈ తూర్పు సింహద్వారం నుంచి ఇక్కడ ఈ గేటు మాత్రమే పెట్టి ఇది మనకు మరొకటి ఎందుకు అనవసరం అనుకోనో, లేదంటే ఈ పడమర కూడా ఇంకొక గేటు పెట్టడం వలన ఇక్కడ మూడు అవుతున్నాయి సంఖ్య అని మనం భ్రమపడి, ఒకవేళ ఈ ఉత్తర స్థలానికి తూర్పు గేటు లేకపోతే ఈ నడక అనేది డైరెక్ట్గా ఇటు ఆగ్నేయం నడిపిస్తుంది. ఇంటిలోని నడకలే ప్రధానమవుతున్నాయి. ఇంటిలోని నడక తప్పు రాకుండా చేయడమే ప్లానర్ యొక్క ముఖ్య ఉద్దేశం అయి ఉండాలి. కానీ నాలుగు మొక్కలు ఆగ్నేయంలో కిచెను, నైరుతిలో బెడ్రూము, వాయువులో బెడ్రూము, ఈశాన్యంలో ఒక ద్వారం ఇస్తామని ఒక ప్లానరు అనుకుంటే అది చాలా తప్పు ప్లాన్ అవుతుంది. లక్షల రూపాయల వ్యవహారం పూ పూర్తిగా నష్టపరచబడి వాళ్ళ జీవితాలు అగమ్య గోచరంగా తయారవుతాయి. ఆగ్నేయ నడక, ఇది ఇల్లంతా కూడా బాగా అనిపిస్తుంది, కానీ ఇక్కడ తూర్పు ద్వారము, తూర్పు తూర్పు ఉత్తర స్థలానికి తూర్పు గేటు లేకపోతే అది ఆగ్నేయం నడిపించి రెండవ సంతానం మీద ప్రభావము, తర్వాత మనం ఇతరులు మనల్ని ఫ్రాడ్ చేయడము, మనం మోసపోవడము, నమ్మిన వ్యక్తులే మనకు వెన్నుపోటుపడడం లాంటి ఇవన్నీ కూడా సమస్యలు ఈ యొక్క గేటు ద్వారానే కలుగుతాయి. ఈ ఉత్తర ఉత్తర ఖాళీ స్థలానికి ఒకవేళ ఇక్కడ సంపు ఉన్నా కూడా దీని మీద నుంచి నడవద్దు అనేది చాలామంది అభిప్రాయం ఉంది. అప్పట్లో ఆ కాలంలో ఇది ఈ గుంతల మీద, సంపు మీద ఏం చేస్తారు, నల్ల గుంతల మీద మనకు అప్పట్లో స్టీలు సిమెంట్ తక్కువ వినియోగం ఉన్నప్పుడు, అంటే కొత్త కొత్తగా వస్తున్నప్పుడు, అంతకంటే ముందు చెక్కలు రేకులు పెట్టేవారు. కాబట్టి చెక్కలు రేకలు రేకులు పెట్టినప్పుడు దాని మీద నుంచి నడ నడక సాగించినప్పుడు అవి ఎండకు ఎండి వానకు అవి పాడే స్థితి ఉన్నప్పుడు దాని మీద నడక ఏర్పడితే అందులో పడి ప్రమాదం కలుగుతుందని చెప్పేసి ఇక్కడ మరీ నడక దారిలో పెట్టకుండా చూసుకోండి అని అనేది ఆ వాక్యం అనేది అప్పుడు వచ్చింది. ఇప్పుడు ఈరోజు సిమెంట్ వచ్చింది, తర్వాత మనం స్లాబ్ వేస్తున్నాం, తర్వాత దాని నుంచి మనిషి కాదు కారు లేదంటే లారీలు, ఒకవేళ మనకు గోడౌన్ ఉంది, షెడ్ ఉంది, అందులోకి ఇక్కడ ఇక్కడే ఈశాన్యం అవుతుంది, ఇక్కడే సంపు వస్తుంది. ఈ ఇక్కడ నుంచి ఆ స్లాబ్ వల్ల, స్లాబ్ వేయడం వల్ల బలంగా తయారై ప్రమాదం ఏర్పడదు. కాబట్టి ఇక్కడ గేటుకు ఎదురుగా సంపులు గుంతలు ఉండవచ్చు. ఒకవేళ కనుక ఈ సిస్టమ్ గేట్ ఎదురుగా ఉండొద్దు అంటే వాళ్ళు పాత చింతకాయ పచ్చడి చెప్తున్నట్టు, వాళ్ళకంత జ్ఞానం లేనట్టు అని చెప్పేసి మీకు ఈజీగా అర్థమైండొచ్చు. ఇప్పుడు ఇది కొన్ని పదాలు, కొన్ని వాక్యాలు కాలము కంటే మనము క్రితం చెప్పిన వాక్యాలు కూడా ఇప్పటి కాలానికి సరిపోవు. కొన్ని బేసిక్ సూత్రాలు మాత్రం పనిచేస్తాయి, కానీ అవి కాలానికి అనుగుణంగా మారుతుంటాయి. అదే సైన్సు. సైన్సు స్థిరంగా అక్కడ ఇది ఇంతే అని చెప్పలేము, దినదినాభివృద్ధి చెందుతుంది. సో కాబట్టి ఇక్కడ మనకు ఈ ఈశాన్యంలో రావద్దు, గేట్లో పడొద్దు అనే దానికి అర్థమే లేదు. సో కాబట్టి అలాంటి వ్యక్తులు మనకు ఇప్పుడు సమాజంలో వాస్తు ప్లానర్లుగా చలామణి అవుతున్నారు. అంటే వాళ్ళకు మినిమం కామన్ సెన్స్ లేదు, తర్వాత మినిమం ఏబిసిడి కూడా తెలియని వ్యక్తులు కూడా.
డైరెక్ట్గా ఇక్కడ ఉత్తర ఇది తూర్పు ఆగ్నేయ ద్వారం ఇచ్చేసి ఇది ఈశాన్యం అనుకుంటున్నారు. ఎంత మేధావులు మనకు. ఇది క్లియర్గా ఒక ఇంటిని సగభాగం నుంచి కిందికన్నీ దక్షిణ ప్రాంతం ఉన్న ద్వారాలన్నీ కూడా ఆగ్నేయ ద్వార, తూర్పు ఆగ్నేయ ద్వారాలు అవుతాయి. అవి చెడు ద్వారాలు అవుతాయి, చెడు మనకు ఫలితాలు ఇస్తాయి అనేది అంతా కూడా ఇంగిత జ్ఞానం లేకుండా ప్లాను ఇవ్వడం అనేది ఇప్పుడు జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ ఈ గేటుకు ఎదురుగా ఖచ్చితంగా బోరింగ్ కానీ సెప్టిక్ కానీ సంపు కానీ, ఇప్పుడు మనకు ఇక్కడ ఒకవేళ ఉత్తరంలో తీయాలనుకుంటున్నాం సెప్టిక్, ఆ సెప్టిక్ మీద నుంచి నడవద్దు అంటున్నారు. ఈ సంపు నుంచి సంపు మీద నుంచి నడవద్దు. నడిస్తే ఒకవేళ మనము స్లాబ్ లేనప్పుడు రేకులు కానీ ఇతర పెట్టినప్పుడు మన కాలి ద్వారా వచ్చే దుమ్ము ధూళి అందులో తాగే నీళ్ళల్లో, సంపు అంటే తాగే నీరు నీరు యొక్క నిలువ ప్రాంతం కాబట్టి అందులో దుమ్ము ధూళి పడుతుందేమో అని చెప్పి కూడా ఇక్కడ పెట్టకండి, ఇక్కడ ఇక్కడ నడక ఏర్పడుతుంది కాబట్టి ఇక్కడ పెట్టుకోండి, తూర్పు ద్వారం ఎదురుగా కానీ లేదంటే కొద్దిగా పక్క కానీ పెట్టుకోండి. అది ఈ కాలానికి వర్తించదు. సో కాబట్టి ఇందులో మూఢనమ్మకాలు ఎక్కువగా ప్రబలుతున్నాయి. వాస్తు శాస్త్రాన్ని లో దాన్ని ఏ విధంగా చేశారంటే ఒక పూర్తిగా అందులో లాజిక్ లేదు, మీనింగ్ లేదు, తర్వాత మినిమం సెన్స్ కూడా లేకుండా ఇక్కడ అన్ని మాటలు చెప్పడం వల్ల ఒక తప్పు ఇల్లు కట్టబడి అది అనేక సమస్యలు ఇస్తూ వాస్తు మార్పులు చేసుకోలేని లేని స్థితిని ఏర్పరచుకుంటున్నారు. ఒక ఇంటిని వాస్తు మార్పులు చేయడం అంటే చాలా కష్టం. సో కాబట్టి ఇలాంటి మూఢనమ్మకాలు లేకుండా కరెక్ట్గా మీరు ప్లాన్ తీసుకొని ఇల్లు కట్టినట్లయితే మీకు శుభ ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఇక్కడ మరొక, ఒకవేళ పడమరలో గేటు పెట్టాం, ఒకవేళ పడమరలో గేటు పెట్టినప్పుడు కేవలము పడమరలో మాత్రమే ఇక్కడ పెట్టినట్లయితే ఇది తూర్పు పడమరల మంచి నడక కలిగి మగపిల్లలు ప్లస్ యజమాని కూడా సక్సెస్ని సాధిస్తారు, పెద్ద సక్ పెద్ద విజయాన్ని సాధిస్తారు, ఈజీగా సాధిస్తారు, తక్కువ టైంలో సాధిస్తారు. ఎందుకంటే ఈ పడమర నుంచి తూర్పుకు సాగిన నడక, ఒకవేళ మనం మనము మనం బజారు కూడా ఉత్తరము పల్లంగా తూర్పు పల్లంగా ఉన్నట్లయితే ఇక్కడ ఈ ఇంటిలోని వారందరూ, ఈ వెంచర్లో ఉన్న వాళ్ళందరూ, ఈ కాలనీలో ఉన్న వారందరూ కూడా గొప్ప విజయాలు సాధించేవారుగా ఉంటారు. ఎవ్వరు కూడా డల్గా కూర్చోరు, ఇంట్లో కూర్చోరు, డమ్మీగా కూర్చోరు. ఎందుకంటే ఆ వాస్తు, ఆ స్థాన బలిమి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది, ఒక ఆలో ఒక ఆలోచనని రేపుతుంది. మంచి ఆలోచన, గొప్ప ఆలోచన, పది మందికి పనికొచ్చేది, కనీసం నీకైనా పనికొచ్చే ఆలోచన రేకెత్తించేది ఈ తూర్పు పల్లము. ఒకవేళ ఉత్తరం రోడ్డు తూర్పు పల్లంగా ఉన్నా, దక్షిణం రోడ్డు తూర్పు పల్లంగా ఉన్నా ఇందులో కోటీశ్వరులు ఉండే కాలనీ అని చెప్పేసి అంటున్నాం.
కోటీశ్వరులు ఎట్లా అవుతారు? మీరు చేసే ప్రయత్నం ద్వారా అవుతారు. ఆ ప్రయత్నము ఇంటి నుంచి మీకు కొద్దిగా ముందుకు తీసుకెళ్తుంది. నైంటీ పర్సెంట్ హార్డ్ వర్కింగ్, మీరు చేసే పనిని చెయ్యాలి. టెన్ పర్సెంట్ మనకు రాకుండా ఉన్నట్లయితే ఆ నైంటీ పర్సెంట్ కూడా మనం చేసిన కష్టం పోతుంది. కాబట్టి ఇదే అదృష్టం అని అంటున్నాం మనం. ఆ అదృష్టము వాస్తు ద్వారానే వస్తుంది కానీ ఆస్ట్రాలజీ జ్యోతిష్యం ద్వారా రాదు. ఏదో మాయ ద్వారా వచ్చేస్తుంది, ఏదో అవుతుంది కాదు, రాదది. మీరు చేసే ప్రయత్నానికి అదృష్టం తోడవుతుంది అంటున్నారు. ఆ అదృష్టం అనేది వాస్తు. మీరు మంచి ఇంటిలో ఉన్నట్లయితే, చిన్న ఇంటిలో ఉన్నా, అద్దె ఇంట్లో ఉన్నా మీకు ఈ మీరు చేసిన ఆ యొక్క ప్రయత్నము ఎప్పుడో సాధించేది ఇప్పుడే సాధించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ తూర్పు గేట్ ఉంది, తూర్పు ద్వారం ఉంది. ఈ తూర్పు ద్వారం నుండి నేరుగా నడక వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ ఇక్కడ మీరు పడమర గేట్ లేదు, కేవలము మీరు ఇక్కడ వాయువ్యంలో గేట్ పెట్టినట్లయితే ఇది వాయువ్యానికి నడిపిస్తుంది. అది వాయువ్యం గేటు అంటే కే ఉత్తర వాయువ్యం గేటు. వాయువ్యంలో రెండు రకాలు ఉంటాయి. పడమరకున్నది పడమర వాయువ్యము, ఉత్తర వైపు ఉన్నది ఉత్తర వాయువ్యము. ప్రతి మూలకు కూడా రెండు దిశలు ఉంటాయి. సో కాబట్టి ఈ ఉత్తర వాయు ద్వారము ఇచ్చే అపజయాలు ఎన్నెన్నో ఎన్నెన్నో మీరు తట్టుకోలేరు. ఉన్న ఉద్యోగము పోతుంది, ఉన్న వ్యాపారం కూడా అయిపి పెట్టేందుకు ఆస్కారం ఉంది. అనేక సమస్యలు, అనేక కోర్టు సమస్యలు, నోటీసులు, ఇవన్నీ కూడా జరిగేందుకు ఉత్తర వాయు ద్వారం, మన ఇంటికి ఉత్తర వాయు ద్వారం లేకున్నా కూడా ఇంటిలోని నడకలు ఉత్తర వాయువ్యంగా నడిపిస్తున్నప్పుడు ఆ ఉత్తర వాయుం ఫలితం రాదా అని అడుగుతున్నా. సో కాబట్టి ఈ గేట్లు పెట్టడంలో తప్పు చేసి ఒక ఇంటిని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. అది ఇచ్చే ఫలితాలు అది రెడీగా ఉంటుంది. కొద్దిగా మీరు మా మంచి మార్పు చేసినా కూడా ఎంతో మార్పు మనకు మనకు కలుగుతున్నా, కలిగేందుకు ఆస్కారం ఉన్నా కూడా దానిని ముక్కలు ముక్కలుగా నరికేస్తున్నారు. చిన్న plan, two bedroom hall kitchen plan, మాకు ఇంతే తెలుసు అంటున్నారు, మాకు తెలిసింది ఇచ్చినామంటున్నారు, కానీ ఇందులో మిస్టేక్ లేదని ఎవరు చెప్పడం లేదు. సో కాబట్టి ఇక్కడ తూర్పు నుంచి పడమరకి డైరెక్ట్గా సాగాలి, లేదంటే పడమర నుంచి ఒకవేళ డైరెక్ట్ ఇక్కడ పడమర వాయువ్యంలో గేట్ లేకున్నా కూడా గేట్లన్నీ రెండు రోడ్లకు రెండు గేట్ల వల్ల నాలుగు గేట్లు అయినాయి, ఎక్కువ గేట్లు అయిపోయినాయి, నడక ఎక్కువ అయిపోయింది, అన్నిటిని మనం చూచుకొని మనం కాచుకొని ఉండలేము అని చెప్పేసి ఒకవేళ మూడు గేట్లే పెడితే ఇది పడమర గేటు, తూర్పు గేటు, తూర్పు ఈశాన్యం గేటు, ఇది మంచి గేట్లు, మంచి నడక ఏర్పడుతుంది. కానీ పబ్లిక్ అందరూ ఇది మూడు గేట్లు అయ్యాయి, మూడు ఉండొద్దు ఇంటికి, మూడు ఉండొద్దు అని ఎక్కడ ఉంది? ఏ బుక్లో ఉంది? ఏ వాస్తుశాస్త్రంలో ఉంది? మీరు ఎక్కడ నేర్చారు? మీరు మీరు కూడా ఒక బుక్ చూసే కదా చెప్పారు. ఏ బుక్లో చెప్పండి ఇది మూడు ఉండొద్దు అని చెప్పేసి? అసలు ద్వార సంఖ్యలు, సరి సంఖ్యలు అనేది ఎక్కడైనా ఉందా?
సో మనము పాత పాత తరము అంటే వారు ఊహించి రాసిన కొన్ని బుక్స్ ఉన్నాయి, మనము పరిశోధన చేసిన రాసిన బుక్స్ కొన్ని ఉన్నాయి. మనం పరిశోధన చేసిన తర్వాత ఎవరింటికైతే బేసంఖ్యలో ఉన్నాయో అలాంటి ఇండ్లు మీరు చూస్తే, వాళ్ళ యొక్క చరిత్ర చూస్తే వాళ్ళు బాగా ఉన్నారా లేకుంటే నష్టపోయారా, ఏమన్నా జరిగిందా, దాన్ని బట్టి మనం ఒక నిర్ణయానికి రావాలి. కానీ అప్పట్లో ఇంత రీసెర్చ్ లేదు, కానీ బుక్కులు మాత్రం కొన్ని బేసిక్ పాయింట్స్తో రాశారు. అవి మూడు ఎందుకు ఉండొద్దు అనేది ఆ కాలానికి, అప్పటి ప్లానింగ్కి, అప్పటి మండువా లోగిళ్ళకి, మధ్య ద్వారాల గురించి రెండు అడుగుల గోడలు ఉన్నప్పుడు అప్పుడున్న సూత్రం వేరు. అప్పుడు కంప్లీట్గా ఈ మధ్యన ఉన్న లైటింగ్ కోసం ఏర్పాటు చేసి ఇక్కడ ఓపెనింగ్ ఓపెన్ టు స్కై ఉంది. ఇప్పుడు పెడతామా, పెట్టగలమా? ఇప్పుడు పెడితే అది ఖచ్చితంగా మూర్ఖత్వం అవుతుంది. ఎవరన్నా ఇది బ్రహ్మస్థానం అంటే అంతకన్నా మించి వేస్ట్ మ్యాన్ ఇంకొకరు ఉండరు. ఒకవేళ మీరు దాన్ని నమ్మిర్రు అంటే మీరు కూడా అమాయకులే. బ్రహ్మస్థానం ఏందండి అసలు? పూజ అనేదే పూజల గురించి వాస్తుశాస్త్రంలోనే లేదు. వాస్తు ఎందుకంటే పూజ అనేది ఆచారం, not science. ఒక మతానికి సంబంధించింది. సైన్స్ అనేది అన్ని మతాలకు, అన్ని కులాలకు, అందరికీ, అన్ని వర్గాల వారికి, అన్ని దేశాల వారికి కూడా వర్తిస్తుంది. సైన్స్ ఎప్పుడు కూడా సైన్సే. కానీ ఆచారము, ఆచారంలో బ్రహ్మ, విష్ణు ఇవన్నీ కూడా మనం పెట్టుకున్న పేర్లు. మనం ఇక్కడ ఇక్కడ తూర్పు ఇంద్రునికి అధిపతి అంటున్నాం, అనుకుంటున్నాం. అంతేగాని ఇక్కడ ఇంద్రుడు ఉన్నాడు, ఇక్కడ పాలిస్తున్నాడు, ఇక్కడ ఉంటాడు, పడమడ వరుణుడు, ఇవన్నీ కూడా అక్కడ మనుషులు ఉండరు, భౌతికంగా లేరు. మనం ఊహిస్తున్నాం ఇంద్రస్థానము చెప్పడంలో తేలిక కావడము, అర్థం కావడం కోసము ఇక్కడ ఇంద్రుడు, ఇది వరుణుడు, ఇది కుబేరుడు, ఇవన్నీ మనం ఒక అండర్స్టాండింగ్ కోసం మనం చెప్పుకున్నాం. కానీ ఇది మనం మళ్ళా మనము ఇక్కడ మనం దీన్ని తూర్పు అంటున్నాం, వాళ్ళు ఈస్ట్ అంటున్నారు. సో లాంగ్వేజ్ డిఫరెంట్, కానీ ఇక్కడ ఈ దేవతలు అనే వాక్య వాస్తుశాస్త్రంలో లేదు. మీరు వాస్తుశాస్త్ర వాస్తవాలు ప్రపంచ ఖ్యాతిగాంచిన గౌరు తిరుపతి రెడ్డి గారి రచన ఆ బుక్లో చూడండి. దాదాపు నాలుగు వందల యాభై పేజీలు కంటే ఎక్కువగా ఉన్న బుక్కులో పూజ గురించి ఒక్క ప్యారా మాత్రమే రాశారు. అంటే అది నాట్ సైంటిఫికల్, అంటే దాని గురించి మనం ఎక్కువగా చర్చించొద్దు, చర్చ చేయాల్సిన అవసరం లేదు. కానీ మన వాళ్ళు కొంతమంది వీడియోలలో కానీ తర్వాత ఇంటర్వ్యూలలో ఒక ఎపిసోడ్ మొత్తం పూజ గురించే చెప్తున్నారు. సో కాబట్టి వాళ్ళకి నాలెడ్జ్ అంతనే ఉంది అనుకోవాలి మనం. వాళ్ళకు వాస్తు మీద నాలెడ్జ్ లేదు, పూజ మీద నాలెడ్జ్ ఉంది. పూజ అనేది ఆచారం అంటున్నాను నేను. అది చేసినా చేయకున్నా, ఉన్నా లేకున్నా కూడా ఏం కావు. మీ ఇంట్లో పటాలు లేకున్నా కూడా ఏం కాదు.
మీ నీతి నిజాయితీ, మీరు చేసే హార్డ్ వర్క్ మీద, మీ ఇంటి నడకల మీద మీ యొక్క లైఫ్ డిపెండ్ అయి ఉంది. ఎంతోమంది, చాలామంది మనకు ఉదయం ఉదయం ఆరు నుంచి రాత్రి పదకొండు వరకు కష్టపడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ పూజలు చేసుకుంటూ ఉండరు. సో వారు చేస్తున్న పని అనేది పర్ఫెక్షన్ ఉంటుంది, కరెక్ట్ ఉంటుంది, మాట పడరు, వాళ్ళే పైకి వస్తారు. సో కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, ఈ తూర్పు ద్వారం నుంచి ఈ పడమరకి మంచి ద్వారాలు, మంచి గేట్లు ఉన్న తర్వాత ఈ మూడవ గేటు పెట్టకుండా ఉన్నట్లయితే ఈ ఆగ్నేయ నడక జరిగి ఈ ఇల్లంతా కూడా పూర్తిగా నష్టదాయకంగా వెళ్ళిపోతుంది. ఆగ్నేయ నడక ఒకవేళ ఇక్కడ ఇక్కడ లేదు గేటు, ఇక్కడ లేదు గేటు, ఈ ఉత్తరం నుంచి నడికేది తూ నడిచే తూర్పు ఆగ్నేయము, తర్వాత ఇక్కడ ఈ పడమర నుంచి అటు పోయేందుకు ఒకవేళ ఇక్కడ గేట్ లేకుండా అక్కడ గేట్ ఉన్నట్లయితే అది ఆగ్నేయ వాయువ్య నడకాలు అధహ పాతాలను తొక్కి పడేస్తాయి. మనకు ఇంత ఎంతో మందిని తీసుకొచ్చాము వాస్తవాలని, బ్రహ్మాండంగా కట్టాము, ఒక ప్లాన్ కాదు రెండు ప్లాన్లు ఐదు ప్లాన్లు తీసుకున్నాము, కానీ మాకు ఇందులో సక్సెస్ కాలేదు. ఆ ఐదు మంది ఆ పది మంది తెచ్చిన వారికి అసలు నాలెడ్జ్, వాస్తు నాలెడ్జ్ ఉందా? మీరు సంఖ్య చూస్తున్నారా లేకుంటే వాళ్ళు నాలెడ్జ్ చూస్తున్నారా? మీరు సంఖ్య చూస్తారా? పది మంది వచ్చి ఏం చేస్తారు? పది మంది వండిన వంట పాడవుతుంది. ఒక్కడిని తీసుకొచ్చి వానికి బేసిక్ నాలెడ్జ్, కొత్తిమీర ఏందో కరివేపాకు ఏందో తెలిసిన వారిని తీసుకొస్తే అది ఎప్పుడు వేయాలనో ఎలా వేయాలనో ఎలా వండాలనో తెలిస్తే అందరూ హ్యాపీగా తినగలుగుతారు. మీరు పది మందిని తీసుకొచ్చామంటున్నారు, ఎవరిని తీసుకొచ్చారు పది మందిని? ఒక ప్లాన్ మీద రాయలేని వాడు అసలు ప్లానరేనా? ఇందులో మిస్టేక్ లేదు, ఇందులో తప్పు లేదు, ఒక తప్పుడు నా బాధ్యత. ఈ ప్లాన్ ఎవరికైనా చూయించుకోండి, చూయించండి, మీకు దమ్ముంటే అని అంటున్నారు ఎవరన్నా? మేము ప్లాన్ ఇచ్చాం అంతే ఇంతే. మమ్మల్ని అడుగుతారా? కొంతమంది మాకు ఫోన్ చేసి అంటున్నారు, మేము వారిని గట్టిగా అడిగితే మేము ఇంత వేల మంది ప్లాన్లు ఇచ్చాం, మేము ఇంత డిస్ట్రిక్ట్లు చాలా డిస్ట్రిక్ట్లు మేము కవర్ చేసాం, అసలు మా అంటూ మాకంటూ ఎవరు పోటీ లేరు, మమ్మల్ని అడుగుతారా? అందరికీ ఇస్తున్నాం. ఏమి ఇస్తున్నావు నువ్వు అసలు? ఒక పెన్నుతోటి ఇక్కడ రాసి ఇవ్వండి, ఇందులో మిస్టేక్ లేదు, నా బాధ్యత. ఏదైనా మిస్టేక్ అయితే అది కట్టించే బాధ్యత ఆయనది అవుతుంది, ఆయనది అవ్వాలి. ఆ భయం ఆయనకు ఉండాలి, ఆ ప్లానర్కు ఉండాలి. ఆ ప్లానర్కు మీరు భయం పెట్టాలి. అన్ని రంగాలు ఇప్పుడు మనం స్టీలు తుప్పు పట్టింది తేము, సిమెంటు గట్టి పడింది తేము, ఇసుక మట్టి ఉన్నది తేము, టైల్స్ మంచివి క్వాలిటీ తెస్తాం, తక్కువ తెస్తే అవన్నీ కూడా బూజు పడతాయి, బూజు వస్తాయి వాటర్కి. సో ఇవన్నీ కూడా మనం మంచి క్వాలిటీగా ఐఎస్ఐ మార్కు చూసి తెస్తున్నాము. దీనికి కూడా ఐఎస్ఐ మార్కు ఉంది, ఏదో నోటి ద్వారా చెప్పేస్తున్నారు అంతే. వాస్తు కాబట్టి ఇలాంటి తప్పులు చేయకుండా మీరు ఒక చిన్న ఇల్లు అయినా ఫస్ట్ మీరు మీ యొక్క ప్రయారిటీ, మీ ఇన్వెస్ట్మెంటు వేరే దగ్గర, ఒక ఒకవేళ కారు కొనేది ఉంటే కారు కొనేది ఆ అమౌంట్ని ఆపి అదే ఇరవై లక్షలలో ఇంకొక పది లక్షలు అప్పు చేసో సప్పు చేసో ఏదో ఒకటి ఇల్లు కట్టే ప్రయత్నం చేయండి. మీరు ఒకటి కాదు రెండు కార్లు కొంటారు, ఈ ఇల్లు కాదు నాలుగు ఇల్లు కడతారు. అంత శక్తి కలది ఈ వాస్తుశాస్త్రం. కాబట్టి ఇలాంటి గేట్ల వలన ఒకవేళ మీ ఇంట్లో ఏదన్నా ఈ తప్పులుంటే ఆ తప్పులను సవరించుకొని కరెక్ట్గా కట్టేవారు, కొత్తగా కట్టేవారు కరెక్ట్గా ప్లాన్ తీసుకొని కట్టండి, ప్లాన్ మీద దృష్టి పెట్టండి. స్ట్రక్చర్ డిజైన్ సెకండరీ, ఎలివేషన్ బయటి అందం సెకండరీ, ఇంట్లో టైల్స్ సెకండరీ, ఫ్రేమ్స్ టేకువా లేకుంటే మనకు గ్రానైట్వా సెకండరీ. ప్లాను మీద దృష్టి పెట్టి ఒక ఇల్లు కట్టినట్లయితే మీరు గొప్పగా వెలుగుతారు, వంద మందిలో ఒకరిగా ఉంటారు, సక్సెస్ని సాధించి ఇతరులకు మీరు ఆదర్శంగా ఉంటారు, కనీసం మీ పిల్లలకైనా ఆదర్శంగా ఉంటారు. మిమ్మల్ని చూసి పది మంది కూడా మీరు ఎక్కడ వాస్తు తీసుకున్నారు, ఎవరు వాస్తు వాడారు, ఎవరి ఏ గురువు అంటే ఎవరు రాసిన బుక్కును మీరు ఫాలో అయ్యారు అని మిమ్మల్ని అడుగుతారు. అప్పుడు మీరు పది మందికి చెప్ప చెప్పగలిగే స్థాయి మీకు వస్తుంది. ఆ స్థాయిని తొందరగా తెచ్చుకోవాలని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.